ఒక వ్యక్తి పుట్టినరోజు కోసం ఒక రాష్ట్రం మొత్తం పండుగలా మారిపోతుంది అంటే నమ్మగలమా? వీధులన్నీ జనంతో నిండిపోతాయి. ఇది కేవలం ఒక నటుడి బర్త్డే కాదు, అంతకు మించి ఇది ఒక కల్చరల్ ఫెస్టివల్. ఇంతకీ ఎవరా నటుడు, ఎందుకంతటి వేడుక? రండి ఈ విశ్లేషణలో చూద్దాం.
తమిళనాడులో ఇప్పుడున్న పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క మాట చాలు. అసలు ఒక మామూలు శుక్రవారానికి, ఈ పండుగలాంటి శుక్రవారానికి మధ్య తేడా ఏంటి? ఒక వ్యక్తి పుట్టినరోజు కోసం ఒక రాష్ట్రం మొత్తం ఎందుకు అలా కదిలివచ్చింది? అదే ఇక్కడ అసలు మ్యాజిక్. సాధారణ రోజుల్లో ప్రశాంతంగా ఉండే వీధులు రజనీకాంత్ పుట్టినరోజు నాడు ఇలా మారిపోతాయి. జనసంద్రం, డప్పుల మోత, ఒక ఉత్సవ వాతావరణం. ఇది కేవలం సినిమా పిచ్చి కాదు, అంతకు మించి తరతరాలుగా పెనవేసుకున్న ఒక ఎమోషనల్ బాండ్. ఆ బంధం వెనుక ఉన్న కథేంటో చూద్దాం.
మరి ప్రతి ఏటా వేడుకలు జరుగుతాయి కదా, కానీ ఈ ఏడాది ఎందుకింత స్పెషల్, ఎందుకంత గ్రాండ్గా జరుగుతున్నాయి? ఎందుకంటే ఇది కేవలం ఒక పుట్టినరోజు కాదు, ఇది రెండు చారిత్రాత్మక మైలురాళ్ల కలయిక. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది, ఆయన వయసు 75 సంవత్సరాలు. ఒక అద్భుతమైన జీవిత ప్రయాణంలో ఇది చాలా పెద్ద మైలురాయి.
ఇక రెండవది, ఇది కూడా అంతే ముఖ్యం. సినిమా రంగంలోకి అడుగుపెట్టి 50 ఏళ్లు, హాఫ్ సెంచురీ. ఈ రెండు అరుదైన మైలురాళ్లు ఒకేసారి కలిసిరావడంతో ఇక అభిమానుల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి.
అందుకే అభిమానులకు ఆయన కేవలం తెరమీద కనిపించే స్టార్ కాదు, వాళ్ల ఇంట్లో మనిషి. వాళ్ల బాల్యం, యవ్వనం ఆయన సినిమాలతోనే గడిచాయి. ఆయన డైలాగ్స్తోనే ఎన్నో పాఠాలు నేర్చుకున్నారు. ఆ విడదీయరాని బంధమే ఈరోజు వీధుల్లో ఉత్సవంగా కనిపిస్తోంది.
సరే, మరి ఈ వేడుకలకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి? రండి, మనం నేరుగా చెన్నైలోని పోయెస్ గార్డెన్కు వెళ్ళిపోదాం. ఆయన ఇంటి దగ్గర అభిమానుల హంగామా ఎలా ఉందో చూద్దాం.
తెల్లవారుజాము నుంచే అక్కడి సీన్ వేరే లెవెల్లో ఉంది. అదొక పండుగ కాదు, జాతర జరుగుతున్నట్టుంది. ఆకాశాన్ని తాకే కటౌట్లు, ఎటు చూసినా బ్యానర్లు, డప్పుల సౌండుతో ఆ ఏరియా మొత్తం దద్దరిల్లిపోతోంది.
మరి అభిమానులు ఏం చేస్తున్నారు? కేవలం కేకులు కట్ చేసి డాన్సులు చేయడమేనా? కాదు, ఇది అంతకు మించి. ఆయన బాగుండాలని పూజలు చేస్తున్నారు. అందరికీ స్వీట్లు, భోజనాలు పంచుతున్నారు. ఇంకొంతమంది అయితే ఏకంగా రక్తదానం లాంటి సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు. ఆలోచించండి, ఒక నటుడి కోసం ఇంతలా చేస్తారా? ఇది అభిమానం కాదు, భక్తితో కూడిన గౌరవం.
ఓకే, వీధుల్లో పరిస్థితి ఇది. మరి థియేటర్ల సంగతేంటి? సినిమానే కదా వాళ్ళకి ప్రాణం. ఆ ఆధునిక దేవాలయాల్లో తమ దేవుడిని చూసినప్పుడు అభిమానుల రియాక్షన్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ అస్సలైన ట్విస్ట్ ఏంటంటే, ఇది కొత్త సినిమా కాదు. 1999లో వచ్చిన సినిమా, అంటే దాదాపు 25 ఏళ్ల కిందటిదే పడయప్ప. ఆ సినిమాని ఇప్పుడు 4Kలో మళ్లీ రిలీజ్ చేస్తే దానికొచ్చిన రెస్పాన్స్ చూడాలి. కొత్త సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షోకి ఏమాత్రం తగ్గలేదు. నమ్మశక్యంగా లేదు కదా. థియేటర్ లోపలికి వెళ్తే అది థియేటర్లా లేదు, ఒక స్టేడియంలా ఉంది. ప్రతి డైలాగ్కి ఏలలు, గోలలు, స్క్రీన్ ముందు పేపర్లు విసురుతూ డాన్సులు చేస్తూ, అబ్బా, వాళ్ల ఎనర్జీ మామూలుగా లేదు. 25 ఏళ్ల తరువాత కూడా ఇంట్రో సీన్కి అదే వైబ్, అదే సెలబ్రేషన్. ఈ వేడుకల్లో ఒక ముఖ్యమైన ఘట్టం పాలాభిషేకం. సాధారణంగా మనం గుడిలో దేవుడి విగ్రహాలకు పాలాభిషేకం చేయడం చూస్తాం. ఇక్కడ అభిమానులు తమ హీరో భారీ కటౌట్కి పాలు పోసి అభిషేకం చేస్తున్నారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఆయన్ని ఏ స్థాయిలో చూస్తారో. ఇది అభిమానం కాదు, ఆరాధన.
సరే, ఈ హడావిడి కేవలం చెన్నై రోడ్ల మీద, థియేటర్లకే పరిమితం కాలేదు. దీని ప్రభావం డిజిటల్ ప్రపంచంలో, అలాగే దేశవ్యాప్తంగా సినీ పరిశ్రమలో ఒక సునామీలా వ్యాపించింది.
సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, మొత్తం ఆయన గురించే. ఫ్యాన్స్ చేసిన ఎడిట్స్, పాత సినిమాల్లోని క్లిప్స్, ఒక బస్ కండక్టర్ స్థాయి నుంచి ప్రపంచం గుర్తించే సూపర్ స్టార్గా ఎలా ఎదిగారో గుర్తు చేసుకుంటూ ఎన్నో స్ఫూర్తిదాయకమైన పోస్టులు, ఆయన డైలాగ్స్ తమ జీవితాన్ని ఎలా మార్చాయో ఎంతోమంది పంచుకుంటున్నారు. అభిమానులే కాదు, ఇండస్ట్రీలో ఆయనతో పాటు ప్రయాణించిన దిగ్గజాలు కూడా తమ గౌరవాన్ని తెలుపుతున్నారు. ఉదాహరణకి కమల్ హాసన్ లాంటి గొప్ప నటుడు ఏమన్నారంటే, ఒక అద్భుతమైన జీవితంలో 75 సంవత్సరాలు మరియు ఒక లెజెండరీ సినిమాలో 50 సంవత్సరాలు. ఈ మాటలు చాలు భారతీయ సినిమాలో ఆయన స్థానమేంటో చెప్పడానికి.
ఇప్పటిదాకా మనం వీధుల్లో, థియేటర్లలో, సోషల్ మీడియాలో ఈ వేడుకల తీవ్రతను చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఒక నటుడికి ఎందుకింతటి ఆరాధన? ఈ స్థాయి వేడుకల వెనుక ఉన్న అసలు అర్థమేంటి? కాస్త లోతుగా చూద్దాం.
ఎందుకంటే రజనీకాంత్ కేవలం ఒక సూపర్ స్టార్ మాత్రమే కాదు, ఆయన ఒక సాంస్కృతిక దృగ్విషయం. అంటే ఒక వ్యక్తి తన పాపులారిటీతో ఒక ప్రాంతపు కల్చర్నే డిఫైన్ చేసే స్థాయికెదగడం. నిజానికి ప్రపంచంలోనే ఇలా పుట్టినరోజున ఒక రాష్ట్రాన్ని మొత్తం పండుగ వాతావరణంలోకి మార్చేగల నటులు బహుశా చాలా చాలా తక్కువ మంది ఉంటారు.
మరి 5 దశాబ్దాలుగా ఈ క్రేజ్ ఎలా నిలిచింది? దాని వెనుక ఉన్న సీక్రెటేంటి? ముఖ్యంగా 3 విషయాలు. మొదటిది వినయం. ఒక బస్ కండక్టర్గా తన ప్రస్థానాన్ని ఆయనెప్పుడూ మర్చిపోలేదు. రెండవది నిలకడ. 50 ఏళ్లుగా ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది ప్రేక్షకులతో ఆయనకున్న కనెక్షన్. తరాలతో సంబంధం లేకుండా అందర్నీ కట్టిపడేశారు. ఇవన్నీ కలిసే ఈ పుట్టినరోజుని ఒక చరిత్రగా మార్చాయి.
ఈ రోజు మనం చూసిన ఈ అభిమాన వెల్లువ ఒక్కటే చెబుతోంది: తెరమీద ఆయన వయసు పెరుగుతుండొచ్చు, కాని తరతరాలుగా కొనసాగుతున్న ఆయన ప్రభావం మాత్రం ఎప్పటికీ తగ్గదు, తగ్గబోదు. ఇది కేవలం ఒక సినిమా నటుడి కథ కాదు, ఇది ఒక లెజెండ్ ప్రస్థానం. మరి ఈ సాంస్కృతిక దృగ్విషయం భవిష్యత్తులో ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తోందో చూడాలి.